Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పూరి అండ్ అందులోకి కాంబినేషన్గా పూరి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. పూరీలు అయితే సాఫ్ట్గా పొంగుతూ నూనె ఎక్కువ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ మన పూరి కర్రీ అయితే అచ్చం హోటల్ స్టైల్లో చేసి చూపిస్తానమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మెయిన్గా సండేస్ ఎంతో స్పెషల్గా ప్రిపేర్ చేసుకునే ఈ పూరి అండ్ పూరి కర్రీ కోసం ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక కుక్కర్ని తీసుకుని అందులో ఇలా రెండు మీడియం సైజులో ఉండే ఆలూని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. టోటల్గా ఏం కట్ చేయొద్దు, జస్ట్ అలా ఘాట్లాగా పెట్టేసేసి కుక్కర్లో వేసుకుని అవి మునిగేంత వరకు నీళ్ళని పోసి కొద్దిగా ఉప్పు వేసి కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్, లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. సైడ్లో ఇలా ఆలు ఉడికించుకుంటూ వేరొక వైపు ఇలా ఒక మీడియం సైజులో ఉండే క్యారెట్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక గుప్పెడన్ని బఠానీ కూడా తీసుకోండి, పచ్చి బఠానీ. ఇవి ఫ్రోజన్ బఠానీ అనమాట, పెద్దగా టైం పట్టదు ఉడకడానికి. సో ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒక గిన్నెలో కానీ కడాయిలో కానీ వేసి అవి మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోండి. సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది, బాగా టూ సాఫ్ట్గా కూడా చేసుకోవద్దు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా సపరేట్ చేసేసి ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పూరి కోసం పిండి కలుపుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. హెల్తీగా ఉండడం కోసం నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను, మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోకూడదు అనమాట, కాస్త గట్టిగానే ఉండాలి. అండ్ ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం పిండి తడిపొడిగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఈ రవ్వ వేసుకోవడం వల్ల పూరీలు అనేవి పొంగిన తర్వాత అలాగే ఉంటాయన్నమాట. మనం మళ్ళీ ప్రెస్ చేసేంత వరకు ఆ పూరీలు అనేవి లోపలికి దిగవు. సో అందుకోసం బొంబాయి రవ్వ వేసుకుని కొద్దిగా నీళ్ళని పోసుకుని కలుపుకోండి. పిండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. చపాతీకి అయితే మెత్తగా కలుపుకుంటే బాగుంటాయి, కానీ పూరీలకు మాత్రం గట్టిగా కలుపుకోకపోతే పొంగవన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని ఈ గిన్నె మీద మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. పూరి కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. పిండి ఇలా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అండ్ మనకి ముందుగానే ఆలు ఉడికిపోయి ఉంటాయి కదా, వాటిని పైన తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. పెద్దగా ఏం పట్టదు నూనె. ఇప్పుడు ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు పచ్చనపప్పు, ఒక టీ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. బాగా ఫైన్గా ఏం అవసరం లేదు, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అండ్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇందులో మనం కారం అనేది వేయమన్నమాట.
ఆ కారం అంతా కూడా పచ్చిమిర్చి నుండే వస్తుంది కాబట్టి పచ్చిమిర్చి మీరు తినే కారానికి తగ్గట్లుగా వేసుకోండి. సో ఉప్పు వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకుని హై ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. అండ్ ఆలు ముక్కలు కూడా అలా చక్కగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఆలు వేడిగా ఉంటే కట్ చేసుకుని పెట్టుకోండి, లేదంటే లాస్ట్లో మనం చేత్తో ఒత్తైనా సరే వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన, కలర్ మారాల్సిన అవసరం ఏం లేదనమాట. జస్ట్ అలా నొక్కితే మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న క్యారెట్, బఠానీ వేసేసుకుని కలుపుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. వేసి ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. అండ్ ఇందులో టమాటా వాడొద్దు, మనకి హోటల్ స్టైల్లో అయితే టమాటో అనేది వేయరనమాట. ఇలా బాగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. ఇవి వేడి నీళ్ళు, బాగా మరిగే నీళ్ళు పోసుకున్నారనుకోండి చక్కగా ఉడికిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది కుకింగ్ కూడా. మనం ఇందులో పోసుకున్నవి వేడి నీళ్ళే కాబట్టి జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసిన తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోండి. కొంచెం ఆలు అనేది చల్లగా అయిపోయింది అనుకోండి, చేత్తో ఇలా మెత్తగా నలిపేసుకునైనా సరే వేసుకోవచ్చు. లేదు కొంచెం వేడిగా ఉందంటే ఇలా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అది కొంచెం ఒక బాయిల్ అయ్యేలోపు ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని గిన్నెలో వేసుకుని అందులోకి కొన్ని నీళ్ళని పోసుకుని ఇలా స్మూత్గా ఎక్కడా కూడా ఉండలు లేకోకుండా కలుపుకోండి. అండ్ ఆలూని ఇలా మధ్య మధ్యలో సైడ్గా నొక్కుతూ ఉండండి, సో that మనకి థిక్గా ఉంటుందన్నమాట గ్రేవీ. ఇలా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకుంటే కన్సిస్టెన్సీ ఇలా థిక్గా ఉంటే సరే, కాస్త పలుచగా ఉందనుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. లేదంటే మరి కొద్దిగా శనగపిండి వేసి కలుపుకుంటే త్వరగా చిక్కబడిపోతుంది. నెక్స్ట్ ఇందులో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేసుకున్నారంటే చాలా రుచిగా hotel style poori curry ready అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, పూరి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని చేత్తో ఒకసారి బాగా ఒత్తుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పూరీలు ప్రిపేర్ చేసుకోండి. చక్కగా పొంగుతాయి కూడా, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండి ఉండని సపరేట్ చేసుకుని మూత పెట్టుకున్న తర్వాత ఒక పిండి ఉండని తీసుకోండి. దాన్ని మీరు కావాలంటే నూనెతో కూడా మనం పూరీలు అనేవి చేసుకోవచ్చు. కొంచెం బిగినర్స్కైనా ఈజీగా ఉండడానికి పిండితో చూపిస్తున్నాను, సో that shape అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కొద్దిగా పొడి పిండిని అటు ఇటు అద్దుకుని చపాతీ కర్రను తీసుకుని పూరీ సైజులో ఈవెన్గా ఒత్తుకోండి. అన్ని వైపులా ఈవెన్గా ఉంటే పూరి అనేది కరెక్ట్గా పొంగుతుంది. అండ్ పూరి కూడా ఇంత మందంతో ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పూరీలను ఒక నాలుగు లేక ఐదు అలా ప్లేట్లో వేసుకుని వెంట వెంటనే ఫ్రై చేసుకోండి. అన్ని పూరీలు కూడా పర్ఫెక్ట్గా పొంగుతాయి. నూనె బాగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరిని నూనెలో వేసి చూసారా ఎంత చక్కగా రెండు వైపులా కూడా కాలుతుందో అండ్ చక్కగా పొంగుతాయి కూడా, మంచి కలర్లో వస్తాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పూరిని ప్లేట్లోకి వేసుకోవడమే. పూరీలు ఫ్రై చేయడం పెద్దగా టైం పట్టదు, చేయడమే కాస్త టైం పడుతుంది అంతే. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పూరీని ప్రిపేర్ చేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేయండి. పూరి కర్రీ అండ్ పూరి అంటే సండేస్లో అందరికీ బెస్ట్ బ్రేక్ఫాస్ట్ కదా. తప్పకుండా మీరు నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీరు చూడొచ్చు, పూరి ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. కరెక్ట్గా అంటే పొంగింది, వెంటనే చెప్పబడలేదనమాట, కాసేపు అలాగే ఉంటుంది. రవ్వ వేయడం వల్ల అలా ఉంటుంది. మరలా మనం ప్రెస్ చేసిన దాకా పూరి అలాగే వస్తుంది. ఒకసారి ఈ ట్రిక్ని కూడా ట్రై చేయండి.
చూసారు కదా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు పూరి అండ్ పూరి కర్రీని ఇంట్లోనే సింపుల్గా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టిఫిన్ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.